నరేష్ని ఇప్పుడు ఆది వాళ్ళలాగా సీనియర్ అయిపోయారు నరేష్, మీరు ఇప్పుడేం జూనియర్గా లేరు, ఆ, వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి నరేష్ని టీం లీడ్ చేసి నరేష్ టీం కింద పెట్టుకోమంటే ఎవరెవరిని పెట్టుకుంటారు?
ఆ! నేను టీమ్ లీడర్ ఎప్పుడు చెయ్యనండి నా లైఫ్‌లో.
వస్తుంది కదా ఇంకా ఫ్యూచర్లో మరి.
ఆల్రెడీ చేశాను, వదిలేసాను. అది చెయ్యను. ఒకవేళ పెట్టుకోవాల్సి వస్తే అంటే మాత్రం
ఆ.
భాస్కర్ అన్నని,
ఉమ్. ఉమ్.
ఆహ్, రాంప్రసాద్ అన్నని, ఆది అన్నని, వీళ్ళ ముగ్గురిని పెట్టేస్తా.
ఉమ్. ఉమ్.
హ్మ్.
పెట్టేసి ఉమ్.
పెట్టేసి ఆహ్, ఇంకా మే వీళ్ళకంటే ముందు సందీప్, జిత్తు, బాబు అని వీళ్ళ ముగ్గురిని పెడతా.
ఆ. ఆ, ఆ.
వీళ్ళని వీళ్ళు లీడ్ చేసేలా పెడతా.
అమ్మ తెలివితేటలు. ఆ. మామూలు పి- చిచ్చర పిడుగు అసలు. ఆ, ఆ, మామూలు పిడుగు కాదు.
ఆ! అంతే. ఎప్పుడు వీళ్ళే వీళ్ళ మీద పంచులేయడం కాదు.
ఆ, పంచులు.
వీళ్ళు కూడా వీళ్ళ మీద పంచులేసి ఏంటా అనేది చూపిస్తా.
ఆ.
అలా లీడ్ చేస్తా.
అబ్బో అబ్బబ్బబ్బబ్బా.
లీడ్ చేస్తే.
మా- మామూలుగా లేదుగా డ్రీమ్, డ్రీమ్ మామూలుగా లేదు అసలు, ఒక లెవెల్లో ఉంది.
హ్మ్. ఆ!
సో చూసుకుంటే ఏ స్కిట్స్ నీకు బాగా నచ్చుతాయి? లైక్ మనం స్కిట్స్ చేసేటప్పుడు రకరకాలుగా ఉంటాయి కొన్ని. ఒక్కొక్కసారి మీరు అమ్మాయిల మీద వేసే పంచ్ డైలాగ్స్ ఉంటాయి, లేదంటే లేడీ గెటప్స్గా మార్చి ఉంటాయి, లేదంటే ఫ్యామిలీ తరపున ఉంటాయి, ఇలా ఉంటాయి. అసలు ఏ స్కిట్స్ నీకు బాగా నచ్చుతాయి ఎలాంటివి?
నాకు డ్రామా అంటే ఎక్కువ ఇష్టం అండి.
డ్రామా.
డ్రామా బేసిక్‌గా డ్రామా అనేది పంచులు చాలా కష్టం కానీ డ్రామా అనేది మనం ఎవరైనా చేసే విధానం ఈజీగా ఉంటుంది. ఎవరైనా చేయొచ్చు. పంచులంటే చాలా కొంతమంది ఉన్నారు. అయ్యా రామ్ ప్రసాద్ అన్న, పంచ్ ప్రసాద్ అన్న, ఆది అన్న, వీళ్ళది ప పంచ్ ప్యాటర్న్.
ఓకే.
నూకరాజుది పంచ్ ప్యాటర్న్, కొంతమంది పంచ్ ప్యాటర్న్ ఉంటుంది, కొంతమంది డ్రామా ప్యాటర్న్. సుధాకర్ అనేది డ్రామా ప్యాటర్న్. నాది నాకు డ్రామా ప్యాటర్న్ అంటేనే చాలా ఇష్టం. డ్రామా అంటే చాలా ఇష్టం డ్రామాది.
డ్రామా. సో ఇప్పుడు ఈవెంట్స్కి వెళ్తున్నా, జబర్దస్త్ చేస్తున్నా, మీకు ఫ్యామిలీ తరపు నుంచి ఎవరు సపోర్ట్?
మా ఫ్యామిలీ తరపు నుండి మా మమ్మీ, తమ్ముడు, డాడీ ముగ్గురు ఉంటుంది. కానీ నన్ను జాగ్రత్తగా చూసుకునేది మాత్రం డాడీ. లోకల్ ఈవెంట్స్ అయితే డాడీ వస్తాడు, అవుట్డోర్ ఈవెంట్స్ అయితే మాత్రం డాడీ రాడు. ఇంకా భాస్కర్ అన్నే.
నీ డేట్స్ ఎవరు మేనేజ్ చేస్తారు?
డేట్స్ నేనే అండి,
మీరే మేనేజ్ చేసుకుంటారు. సో ఫోన్ కాల్స్ ద్వారా టచ్లో ఉన్న వాళ్ళు?
అన్నీ నేనే మేనేజ్ చేసుకుంటానండి. ఏది రాంగ్ అయినా నేనే పడతాను, ఏది కరెక్ట్ అయినా నేనే పడతాను, అంతే.
ఆ. వావ్. జబర్దస్త్లోకి వెళ్ళాలని ఒక జూనియర్ ఆర్టిస్ట్, వెళ్ళాలనుకునే ఆర్టిస్ట్ మీ దగ్గరకు వచ్చి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అంటే ఎలా ఉంటుంది మీ రిప్లై? మీ నుంచి ఎలాంటి సహకారం ఉంటుంది?
నా నుండి సహకారం అనేది ఏం ఉండదండి బేసిక్గా. నీకు టాలెంట్ ఉందంటే ఖచ్చితంగా నేను రిఫర్ చేసేది ఏంటంటే డైరెక్టర్ వరకు కూడా తీసుకెళ్తా. నీ టాలెంట్ ఉంది అని అంటే కనుక డైరెక్టర్ ఓకే నీ టాలెంట్ ఉంది, ఓకే నువ్వు సెలెక్ట్ అంతే.
నా నుండి రిఫరెన్స్ వరకు. హ్మ్. అంతే. నేను డైరెక్టర్ వరకే తీసుకెళ్ళగలుగుతాను గానీ, నేను డైరెక్టర్‌ని పెట్టుకో అబ్బా! ఇది మనోడు బావుంటది ఏదని నేను చెప్పను. నీకు టాలెంట్ ఉందంటే మనోడు చూసి ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీ ఇస్తాడు. లేదు అనంటే నువ్వు ఇంకా నీకు టైం పడతది. యాక్టింగ్ ఇంకా నేర్చుకొని మళ్ళీ ట్రై చేయి అంతే. అంతకు మించి
ఇప్పుడు సినిమా ఆఫర్లు ఎక్కువ వచ్చేసి సినిమాల్లో బిజీ అయిపోయారు అనుకోండి, అప్పుడు జబర్దస్త్కి టైం ఇవ్వడానికి అవకాశం ఉండదు మాక్సిమం మనం సినిమాలు ఫిక్స్ అయితే.
హ్మ్. ఆ!
సో అలాంటి సిచ్యువేషన్స్ వస్తే ఏం చేస్తారు?
అలాంటి సిట్యుయేషన్ వస్తే ఖచ్చితంగా నేను జబర్దస్త్‌కి ప్రిఫరెన్స్ ఇస్తానండి.
అవునా?
నేను ఇస్తాను.
సినిమాలకు వెళ్ళరు.
సినిమాలకెళ్తాను. నేను మేనేజ్ చేయగలుగుతానని నాకు నమ్మకం ఖచ్చితంగా. ఎందుకంటే మనం చేసేది మంత్‌లో జబర్దస్త్ అనేది టూ డేస్. నేను ట్వంటీ ఎయిట్ డేస్ సినిమాకే ఇచ్చుకోవచ్చు. శ్రీదేవి ఒక టూ డేస్ అంతే. ఫోర్ డేస్ అంటే నేను ట్వంటీ సిక్స్ డేస్ సినిమాకి ఇచ్చుకున్నవాడిని ఆ! ఏ డైరెక్టర్ అయినా ఒప్పుకుంటారు. ఎవరైనా ఒప్పుకుంటారు ఖచ్చితంగా. ఆ! నేను అటు ఆ ఫోర్ డేస్ కోసం నేను వదిలేస్తాను కంప్లీట్‌గా అని నేను ఎప్పుడు చెప్పను. అంతే.
సో స్కిట్స్ ఏమైనా మీరు రాస్తారా?
స్కిట్స్ ఎప్పుడు రాయనండి. డెవలప్‌మెంట్ అయితే గనక నా తరపు నుండి చేయాల్సింది చేస్తాను. ఒరేయ్! ఇది బావుంటది. ఈ టైంలో ఇది వస్తే బావుంటది. ఆ! ఈ సాంగ్ ఎయ్యండి ఇక్కడ. ఇలాంటివి నేను చేయ చెప్తాను అంతే. స్కిట్స్ నేను రాస్తానని ఎప్పుడు చెప్పా.
<laughs> అవునా?
ఆ!
సరే, ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి నరేష్? ఇంకా ఎలా ఉండబోతోంది నరేష్? ఫైనల్గా చెప్పమంటే నరేష్ ఫ్యూచర్ ప్లాన్స్ అయినా, నరేష్ ఫ్యూచర్లో ఎలాంటి సినిమాలు, ఏ ట్రాక్ వైపు మళ్ళదలుచుకున్నారు?
హ్మ్. సినిమాలో మంచి కమెడియన్ అవ్వాలని కోరిక. టీవీ ఇండస్ట్రీలో ఆహ్, కొద్దిగా ఎంతో అంత పేరొచ్చింది. హ్మ్. హ్మ్. సినిమాలో కూడా మంచి పేరు తెచ్చుకోవాలని కోరిక. ఆ! ఇంకా ఫైనాన్షియల్‌గా కొద్దిగా ఆహ్, ఇంకా ఇంకొక నాలుగు బిల్డింగ్‌లు అవసరం లేదు. ఉండడానికి బావుంటే చాలు. ఒక అంతే. ఆ!
సో సినిమాలకు వచ్చే దీంతోటి, జబర్దస్త్కి వచ్చే దీంతోటి ఇంకా ఎన్ని రోజులు మనం ఫేమ్ మీద ఉంటామో తెలీదు నరేష్.
హ్మ్.
సో ఫ్యూచర్లో ఇంకా అంటే జాబ్ వైపు వెళ్ళడము అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? అసలు లేదు, ఇదే ఇదే కంటిన్యూ చేద్దాం అనుకున్నా.
ఇది చేస్తానండి. కానీ ఫ్యూచర్‌లో నేను ఒక బిజినెస్ ప్లాన్ అనుకున్నాను. ఒక మంచి రెస్టారెంట్ పెట్టుకోవాలి. ఆ! అనేది ఒక చిన్నదుంది నాకు. వేరే బిజినెస్. అది ఫ్యూచర్‌లో ప్లాన్ చేస్తా. ఒక వన్ ఆర్ టూ ఇయర్స్‌లో ప్లాన్ చేస్తున్నా. ఇప్పటికే ఐడియాస్ అయితే ఉన్నాయి. ఓ టూ ఇయర్స్‌లో నేను ప్లాన్ చేసుకుంటాను. నేను లైఫ్ లాంగ్ ఇదే ఉంటదని నేను చెప్పను ఎప్పుడు. ఎందుకంటే ఖచ్చితంగా మన మీద ఏదైనా కాంట్రవర్సీ వచ్చిందనుకోండి, పొగిడిన వాడే చెప్పుతో కొడతాడు. అందుకే నేను ఇది గ్యారంటీ అని నేను చెప్పను. కానీ ఉన్నన్ని రోజులు బాగా మంచిగా ఉండాలి. పేరు తెచ్చుకోవాలి. కొద్దిగా డబ్బులు సంపాదించుకోవాలి. వేరే ప్లాన్‌కెళ్ళాలి అంతే.
ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా వచ్చిన ప్రెస్ మీట్లో హైపర్ ఆది గారు ఈ మధ్య కొంచెం పొలిటికల్గా కూడా తను బలం పెంచుకోవాలి అనుకుంటున్నారు.
<coughs> ఆ!
సో ఈ తీరులో చిరంజీవి గారి గురించి అయినా, పవన్ గారి గురించి అయినా, లేదంటే నాగబాబు గారి గురించి రకరకాలుగా అంటే ఒక పొగడ్తలాగా మాట్లాడడం జరిగింది. సో నాగబాబు గారు చెప్పిన విషయాలు, నాగబాబు గారి గురించి చెప్పిన విషయాలు ఎంతవరకు నిజం?
ఆ! హండ్రెడ్ పర్సెంట్ నిజమండి.
ఆయన వల్ల చాలామంది వచ్చారు. నిజంగా టీవీ ఆర్టిస్టులు అంటే చాలామంది వచ్చారు. పలానా ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఇంకా నాగబాబు గారి నోట్లోకి నుంచి నరేష్ అనే పదం వచ్చింది అనుకోండి, వాడు నిజంగా ఓకే ఒక పది మందికిలో ఐదుగురికి ఈజీగా తెలిసిపోయేవాడు. అంత అంత అంతమంది అంత వ్యక్తి అంత గొప్ప వ్యక్తి ఆ నరేష్ అనే పదం వదిలాడు, ఆయన గురించి చెప్పాడు, నరేష్ అనే వాడు గురించి చెప్పాడు అని అంటే అరే ఎందుకు చెప్పాడు, నిజంగా వీళ్ళు ఎంత ఏదో ఉంది అని ఖచ్చితంగా చూసే చెప్పేవాళ్ళు. సో నిజంగా చాలామందికి ఆయన వల్ల వచ్చింది.
Thank you Naresh, నిజంగా మంచి టైం ఇచ్చారు నాకు. మంచి బిజీ షెడ్యూల్లో కూడా షోస్ చేసుకుంటూ ఇది చేసుకుంటూ మా హిట్ టీవీకి మంచి టైం ఇచ్చారు. Thank you so much అబ్బా. నిజంగా ఫ్యూచర్లో చిరంజీవి గారితోనే కాదు, మీరు అనుకున్నట్టు అందరితోటి పెద్ద పెద్ద స్టార్స్ తోటి మంచి మంచి సినిమాలు చేస్తూ మాకు బిగ్ స్క్రీన్ మీద కూడా నరేష్ని చూసి, నరేష్ కామెడీని చూసి రియల్లీ మేము ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది నేను, అలాగే మా హిట్ టీవీ కూడా. Thank you so much.
Thank you అండి, thank you.
ఫ్యూచర్లో కూడా తన ప్లానింగ్ అనేది ఒకలాగా సెట్ చేసేసుకున్నాడు. Not only big boss అని కాదు, ప్రతి సినిమాలో తను కనిపించి నిజంగా మనందరినీ అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది ఇవాళ special chit chat with Jabardasth Naresh.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.